ఐదు విద్యాశాలలకు క్రిటికల్ కేర్ బ్లాకులు. ఆంధ్రప్రదేశ్ ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ హెల్త్ మిషన్తో భాగంగా రాష్ట్రంలోని ఐదు ప్రభుత్వ వైద్యశాలలను క్రిటికల్ కేర్ బ్లాకులు మంజూరయ్యాయి. వీటిలో Rangaraya medical college, Rayachoti, Chirala, Palakonda, Bhimavaram area ఆసుపత్రులు ఉన్నాయి. ఒక్కో యూనిట్కు 23 కోట్ల 75 లక్షల చొప్పున మొత్తం 118 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ ఆసుపత్రుల్లో 50 బెడ్స్తో ఐసీయూ విభాగాలు ఏర్పాటు అవనున్నాయి. క్రిటికల్ కేర్ బ్లాకులు అంటే క్రిటికల్ సిచ్యువేషన్లో ఏదన్నా అయినప్పుడు క్రిటికల్ సన్నివేశాలు అన్నారు. అంటే మీరు ఆలోచన చేసుకోవచ్చు, ఇక మొత్తం చివరి స్థాయిలో చచ్చిపోతారు అనే టైంలో అటువంటి వైద్యశాలలను దాదాపుగా ఒక ఆంధ్రప్రదేశ్కి, మన ఆంధ్రప్రదేశ్కి ఒక 5 వైద్యశాలలు వస్తున్నాయి. ఎక్కడెక్కడ అంటే రాయచోటి, చీరాల, పాలకొండ, భీమవరం ఏరియాలలో, రంగరాయ మెడికల్ కాలేజీలో ఇసోంటి ఏరియాలలో పెడుతురు అన్నట్టు. అయితే కేంద్రం నుంచి ఇది ఆయుష్మాన్ భారతి అనే పేరుతోని కేంద్రం నుంచి వస్తుంది అన్నట్టు ఆంధ్రప్రదేశ్కి. చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రితోని ఎంత సన్నిహితంగా ఎంత మంచిగా ఉంటూ కేంద్రం నుంచి నిధులను ఎట్లా తెచ్చుకుంటున్నారనేది మనం చూడవచ్చు. ఇక దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, చాలా మంచి ప్రకటన ఇది. మరి ఇది లాస్ట్ వరకు అయితే ఇంకా చాలా మంచిగా ఉంటుంది, కావాలని కూడా మనం కోరుకుందాం.